హరి ఓం. తేదీ ఇరవై ఏడు ఏడు ఇరవై నాలుగు శనివారము. పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో శ్రీ మహావిష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞం అనే కార్యక్రమంలో విష్ణు సహస్రనామాల నుండి నలభైవ శ్లోకము. విక్కరో రోహితో మార్గో ఏతుర్దామోదరసహ మహీధరో మహాభాగో వేగవానమితాశనః. విష్ణు సహస్రనామాల నుండి మూడు వందల డెబ్బైవ నామము. మహాభాగ. ఓం మహాభాగాయ నమః. గొప్ప సౌందర్యనిధి, మహా ఐశ్వర్యవంతుడు, విధి విధానములననుసరించి చేయబడు యజ్ఞములయందు గొప్పవియగు ఆవిర్భాగములను స్వీకరించువాడు. గోపాలకృష్ణ భగవానికి జై.